చైతన్య, నేను పీడోడాంటిస్ట్. ఈరోజు నేను డిఫరెంట్ డెంటల్ ప్రాబ్లమ్స్ చిన్నపిల్లల్లో ఏమేమి వస్తాయి అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసరికి డెంటల్ డికే, అంటే చిన్నపిల్లల్లో పాల పళ్ళలో పుచ్చులు రావటం ఎందుకు వస్తాయి అనేది ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డెంటల్ డికే అనేది ఎందుకు వస్తుంది అంటే పిల్లల్లో మనము ఫీడింగ్ ఎక్కువ రోజులు ఇవ్వటం, అంటే ప్రొలాంగ్డ్ ఫీడింగ్. ఇంకొకటి ప్రొలాంగ్డ్ బాటిల్ ఫీడింగ్ కూడా ఉంటుంది. ప్రొలాంగ్డ్ ఫీడింగ్ అంటే పిల్లల్లో జనరల్గా మనం one year one and half year వరకు ఫీడింగ్ ఇవ్వచ్చు. దానికన్నా ఎక్కువ ఇచ్చి అంటే two years, three years, four years ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళల్లో పిల్లల్లో కేరీస్ ఎక్కువగా అంటే పుచ్చు ఎక్కువగా వస్తూ ఉంటాయి అనమాట వాళ్ళ పిల్లల్లో. ఇంకొకటి వచ్చేసరికి స్టిక్కీ ఫుడ్స్. జనరల్ గా త్రీ ఇయర్స్ దాటిన పిల్లల్లో మనము chocolates, bread items, bakery items ఇస్తూ ఉంటాం. ఆ కండిషన్స్ లో కూడా పళ్ళు పుచ్చిపోతాయి. ఇంకోటి థర్డ్ వచ్చేసరికి ఇంప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్ అనమాట. ప్రాపర్ గా వాళ్ళకి బ్రషింగ్ చేయకపోవడం వల్ల కూడా డికే అనేది వస్తుంది. ఇవన్నీ ఎలా ప్రివెంట్ చేయొచ్చు అని అనేది ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసరికి ప్రొలాంగ్డ్ ఫీడింగ్, అంటే మనము వన్ ఇయర్ కంటే ఎక్కువ ఫీడింగ్ ఇవ్వకూడదు చిన్నపిల్లల్లో. బాటిల్ ఫీడింగ్ బాటిల్ ఫీడింగ్ ఇస్తాం, ఎందుకంటే ఫీడింగ్ మనం స్టాప్ చేయాలంటే ఇమీడియట్ గా స్టాప్ చేయలేం కాబట్టి నైట్స్ బాటిల్ ఫీడింగ్ అనేది ఇస్తాం వాళ్ళకి పడుకోబెట్టే ముందు. సో అట్లా ఇచ్చిన తర్వాత వాళ్ళకి అదే బాటిల్లో కొంచెం వాటర్ పోసి కూడా తాపిస్తే సో ఆ సుక్రోజ్ కంటెంట్ అనేది మన మిల్క్ లో ఉన్న సుక్రోజ్ కంటెంట్ అనేది వాళ్ళకి టూత్ లో ఎఫెక్ట్ అవ్వకుండా, డికే అవ్వకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఇంకోటి వచ్చేసరికి స్టిక్కీ ఫుడ్స్. ఈ పిల్లల్లో ఇవన్నీ అవాయిడ్ చేయడం బెటర్. స్టిక్కీ ఫుడ్స్ మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ ఐటమ్స్ వాళ్ళకి ఎక్కువగా వాళ్ళకి సర్వ్ చేయడం బెటర్. ఇంకొకటి బ్రషింగ్ హ్యాబిట్స్. మీరన్నా బ్రష్ చేయాలి పిల్లలకి, లేదంటే వాళ్ళకి ఎలా చేసుకోవాలనేది కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. జనరల్ గా పిల్లల్లో మనం సర్క్యులర్ మోషన్ లో బ్రషింగ్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ ఫాలో అయిన తర్వాత కూడా కొంతమందిలో పిల్లల్లో డికే అనేది పోదు, అంటే పుచ్చు అనేది పోదు. సో అలాంటి కండిషన్స్ లో అంటే కొంతమంది ముందే ప్రివెంట్ చేస్తారు, కొంతమంది ప్రివెంట్ చేయని కండిషన్స్ లో మన దగ్గరలో ఉన్న డెంటల్ డాక్టర్ ఏదైనా పీరియోడాంటిస్ట్ ఎవరైనా ఎవరి దగ్గరికైనా మీరు కన్సల్ట్ అవ్వచ్చు. ఈ వీటికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కొన్ని మనం చేసి వాటిని ప్రివెంట్ చేయొచ్చు. జనరల్ గా సూపర్ఫిషియల్ గా పళ్ళు పుచ్చిపోయినాయి అనుకోండి, పైన పార్ట్ అంటే మన క్రౌన్ పార్ట్ వరకే కొంచెం పళ్ళు పుచ్చిపోతే సిమెంట్ వేయచ్చు. దానికన్నా ఎక్కువగా అంటే లోపల మనం నరం దాకా వెళ్ళి వాళ్ళ పిల్లలకి పెయిన్ రావటము, వాయటము అట్లాంటివి ఏమైనా జరిగితే వీటికి సంబంధించి కూడా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఉంటది అనమాట పిల్లల్లో. వాటిని పల్పెక్టమీ, పల్పోటమీ అని two treatment two types of treatments ఉంటాయి రూట్ కెనాల్లో పిల్లల్లో. ఇవి చేసి కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. పల్పెక్టమీ, పల్పోటమీ చేయించుకున్న తర్వాత దానిపైన క్యాప్ అనేది కూడా పెట్టించుకోవాలి పిల్లల్లో. సో అది పెట్టించుకోవడం వల్ల వాళ్ళు ఏమైనా హార్డ్ గా తిన్నా ఆ పన్ను బ్రేక్ అవ్వకుండా ఉంటది. ఇవన్నీ ఎందుకు చేయించాలి, పిల్లల పిల్లల్లో పాల పళ్ళే కదా ఊడిపోతాయి కదా అనేది ఒకటి ఆలోచన అందరికీ ఉంటది. సో ఇవి చేయించుకోకపోతే ఏమవుతుందంటే మనం వచ్చే పర్మనెంట్ పళ్ళు ఏవైతే దీని కింద బడ్స్ లాగా, టూత్ బడ్స్ లాగా ఉంటాయి ఆ పళ్ళు, ఈ ఇన్ఫెక్షన్ దానికి స్ప్రెడ్ అయ్యి రేపు ఫర్దర్ గా ఫ్యూచర్ లో వీళ్ళు పెద్దగా అయిన తర్వాత పర్మనెంట్ పళ్ళలో కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకే మీరు కొంతమంది ఏ అంటే పెద్ద పిల్లల్లో కూడా ఎక్కువగా డికే ఉందనే కంప్లైంట్స్ కూడా ఉంటాయి. ఇది కూడా మనం ముందు ప్రివెంట్ చేసుకుంటే ఫర్దర్గా డికే అవ్వకుండా ఉంటుంది. సో వీటికి సంబంధించి కన్సల్టేషన్, కౌన్సిలింగ్, ట్రీట్మెంట్స్ మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ శ్రీకాంతి హాస్పిటల్స్లో అవైలబుల్ ఉంటాయి. Thank you.